ಅನ್ನಮಯ್ಯ ಕೀರ್ತನ ಕರುಣಿಂಚವೇ ನಿಜಗತಿ ಗತಿ ಹರಿ ನಿನ್ನು ಕೊಗ ಅಲಸಿ ಪ್ರಾಣಿ ಕರುಣಿಂಚವೇ ನಿಜಗತಿ ಬೋಧించವೆ ಹರಿ ನಿನ್ನು ಕೊಗ ಅಲಸಿ ಪ್ರಾಣಿ ಕರುಣಂಚವೇ నిజగతి బోధించవే హరి నిన్ను కొలువగా అలసి ప్రాణి కరుణించవే నిజగతి బోధించవే కలలో నింతుల కలసి న ట్లనే కళలో నింతుల కలసినట్లనే వెలికాంతలలోడి వేడుకలు వెలికాంతలలోడి వేడుకలు లలినిందుకగా లలి లలినిందుకుగా లంపటములుబడి పలుమారు నూరక బడలి ప్రాణి పలుమారు నూరక బడలి ప్రాణి కరుణించవే నిజగతి బోధించవే కరుణించవే నిజగతి బోధించవే నిన్ను కొలువగా అలసి ప్రాణి కరుణించవే నిజగతి బోధించవే నిన్నటి ఆహార నిజ రుచి వలనే నిన్నటి ఆహార నిజ రుచి వలనే అన్నవనిప్పటి ఆహారము అన్నవనిప్పటి ఆహారము ఎన్న నిందుకే ఇడుముల బొరలుచు ఎన్న నిందుకే ఇడముల బొరలుచు కన్నగతుల కడు కలిగి ప్రాణి కన్నగతుల కడు కలిగి ప్రాణి ఎన్న నిందుకే ఇడుముల బొరలుచు కన్నగతుల కడు కలగి ప్రాణి కరుణించవే నిజగతి బోధించవే బోధించవే నిన్ను కొలువగ అలసి ప్రాణి కరుణించవే నిజగతి బోధించవే పరుసము సోకిన బంగారము వలె పరుసము సోకిన బంగారము వలె పరమ భాగవత పట్టములు పరమ భాగవత పట్టములు పరుసము సోకిన బంగారము వలె పరమ భాగవత పట్టములు అరయగ శ్రీ వెంకటాధిపా అరయగ శ్రీ వెంకటాధిపని ಕೃಪ ಗಗನಿ ತುಧ ಕೆಿ ಪ್ರಾಣಿ ಅರಯಗ ಶ್ರೀ ವೆಂಕಟಾಧಿಪ ನೀ ಕೃಪ ಗ ಗಣಿ ಪ್ರಾಣಿ ಅರಯಗ ಶ್ರೀ ವೆಂಕಟಾಧಿಪ ನೀ ಕೃಪ ಗಗನಿ తుదకెకి ప్రాణి సరిగమ సగమ గమగ సగమ నిదని సనిద సగ మ సగమ గమగ నిదని స గ మ గ మరి సగమ గమగ సగమ సగమ నిదస సనిద సరిగమ కరుణించవే ನಿಜಗತಿ ಬೋಧಿಸವೇ ಹರಿ ನಿನ್ನು ಅಲಸಿ ಪ್ರಾಣಿ ಕರುಣಿಚವೇ నిజగతి బోధించవే హరి నిన్ను కొలువగ అలసి ప్రాణి కరుణించవే నిజగతి బోధించవే హరి నిన్ను కొలువగ అలసి ప్రాణి కరుణించవే నిజగతి బోధించవే కరుణించవే నిజగతి బోధించవే